అన్న ప్రజా యుద్ధ నౌక అంకన్నా దేశపతి సీనన్న గారిని వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తాను గదరణ గురించి మాట్లాడ ఎందుకంటే ఇంత సుదీర్ఘంగా మాట్లాడిన తర్వాత నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమి ఉండదు ఎందుకంటే ఆయన మార్గంలో ఆయన అడుగు జాడల్లో వచ్చిన వాళ్ళం అనే అనుకు అనుకునే ఖాయం చేసుకుంటూ అట్లాంటి పరిస్థితి ఉంటుంది బీనరసింగరావు గారితోనే గద్దరన్న వస్తుంది మేము ఎక్కువ మాట్లాడి గద్దరన్న గురించి చెప్పడం అయితే ఈ గద్దరన్న పరంపర అనేది పాలకురుకు సోమనాథి పద్య సాహిత్యం నుంచి మొదలుకొని హైవార నారాయణ తాత మొదలుకొని వేపురణ దాస మొదలుకొని యక్షగాన సాహిత్యం నాలుగు లక్షల కాపీలు అల్లిరాని ప్రతులు అమ్మడైన తెలంగాణ నేలలోని తెలుగురాళ్ళ భాగయ్య పూర్వస్ఫూ ఒక పరంపరలో గద్దరన్న వచ్చినాడు దాన్ని ప్రజానాట్యం అండి ఆటల వరుస భీ నరసింహరావు గారు తెచ్చిన ఆ పద్ధతి నుంచి తర్వాత స్వతసిద్ధంగా తనలో ఉన్న సుజనానికి బాగు కళాకారుడు ఇవన్నీ ఒక మాట మా కాదరు గారు యుద్ధనౌకర కానీ ఆ పరంపరలో ఆయనంటే ఆయన బేసికల్ కవి ఆయన తల్లి కడుపు మీద పిల్ల గట్టి బట్టకు సౌండ్ తక్కువైనది తల్లి కడుపు మీద పిల్ల వాకినట్టు సింతలేమి లేక సింధులే లే అల్లి పిల్లిగా వెరిగి నల సందతి గజ్జందకి అల్లి పిల్లిగా వెరిగి నల సందతి గో నల సందతి అల్లి పిల్లిగా వెరిగి నల సందతి గో నల సందతి కుస్మ పూలు నూరి పసుపు రాసు కోణి కుస్మ పూలు పసుపు రాసు కోణి పచ్చి ముత్తై అట్లా ఒక్కొక్క పోలిక ప్రకృతి కాళిదాసును కృష్ణదేవరాలను చదువుకొని రాలే మౌఖిక సాహిత్యంలోని ప్రజా వర్ణల నేపథ్యాన్ని కూడా గద్దరు పాటలు వస్తుంది అది బహుశా రావు గారికి బాగా తెలుసు మేము మాట్లాడేదానికంటే అయితే ఆయనను చూసి నేను ప్రభావితం అయినా ఎందుకంటే నేను పద్యం ఆ పద్యం పద్యాన్ని రాసుకోవాలనుకుంటున్నీ పద్యాలు రాస్తాను ఆ పద్యాలు కూడా వస్తున్నాయి ఇప్పుడు అయితే రాష్ట్రాన్ని ఒక్కసారి గద్దరన్న పాట దేవైన పిరా ఇప్పుడు తెల్ల గుప్తా ఎక్కువ ఒకటే తిరసన సభలో రావిశాస్త్రి గారు రమణారెడ్డి గారు మహానుభావులందరూ పాట పాడవని ఇప్పుడు గతరన్న బయటకు వచ్చింటే వుకుతా నేను పాడలేను ఆయన ముందని మంచి రాష్ట్రపతి అని ఉండే నాయకుడు ఏహదానికి కావాల్సింది అంతా చేస్తాం సిద్ధం చేసి పెట్టి మాయితో పువ్వులే చేసి ముట్టు పట్టాల మురికంతయ్యల్లాగడిగి ముట్టు లానుంది జగదుర్చి దిగా దుర్షి తిస్చిపోసా మంత్ర స్నానులయ్యి మన తండ్రులు సాకి చేస్తే పెరిగి పెద్దగై ప్రతిభ గల్లా మునగాళ్ళు అయిందరి ఇంతలో తెత్తి సన్నటి మనిషినప్పుడు లేను ఇట్లా ఆడుతున్న ఆకాశంలో మామూలు తిక్కలేను అది ఇందుకు వచ్చి ఎవర్రా వీడు ఏ ఊర్రు అనేది అన్నాడు ఆయన చూస్తే భయం అసలు గద్దరంటే అప్పుడు బాలేడ మనకు పాలు రాప్సం బాబ్ డిలాన్ బాబ్ పెళ్లి జోయలు బాయి బాబు మాలిను వీడు ఎవరిది లేదు తర్వాత ఇట్ట చదువుకుని ఆ నరసింగ్ ఇట్లా ఇట్లా చదువుకుని మనకు ఎవరి లేదు కానీ ఆయన చూస్తే ఆయననే మాకు పాలు రాప్సం ఆయన కంటే ముందున్న నాజరు పాటలోని దుఃఖాన్ని మేము ప్రజానాట్యంలో విన్నాం అది ఆ నాజరు వారసత్వాన్ని కోస్తాంధ్ర ప్రాంతపు రేపల్లె ప్రాంత కల్చర్కు తెలంగాణ ప్రాంతానికి ఉన్న ఈ రెండిటి మధ్యలో తెలుగు నేల సృష్టించిన ప్రజానాట్య మండలి అరుణోదయ జననాట్య మండలి కానూరు తాత రామారావు గారు గద్దరన్న ఈ పరంపరకు సంబంధించిన వచ్చిన కవులకందరికీ ఆనాటి విప్లవ ప్రజా ఉద్యమాల యొక్క మహత్తరమైన పోరాటం స్ఫూర్తి ఉండటం వల్ల కవులను లిబెట్టారు గుర్తుపెట్టుకోండి ఊరికే మేము పాటలు రాస్తేనే కాలే ఎన్ని పాటలు మాకంటే మా అంద్రీ అని ఇప్పుడు మా ఇద్దరం సరిగ్గా గద్దరన్న సభలో చిన్న ఈరోజు ఇద్దరం గెలిచి వచ్చి నివాళులర్పించినాం జయగీతికై మోగిరా తెలంగాణని అలాంటి అందశ్రీ కూడా చదువుకుంటాం కానీ ఎక్కడా ఈ ప్రాసంగికత ఉంది వంగపండు గారికి గద్దరి గారికి నాజర్ గారికి కర్ణాటి లక్ష్మశాలకి సలాది భాస్కర్రావు గారికి పరంపర సిద్ధాల హనుమంతు గారికి పరంపర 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 నిరంతరాయంగా సాగిపోయే ఒక వారసత్వం అది అనేక రూపాల్లో మౌఖిక వారసత్వం వచ్చిన ప్రజా ఉద్యమం యొక్క మార్క్సిజం యొక్క శక్తి లేకపోతే గద్దని ఈ లోకం మీద మామూలు గొప్ప శుల్కసత్తయ్య గారి మహాకళాకారుడు మిద్యరాలు మహాకళాకారుడు మంచి పాటల అద్భుతంగా సిద్ధరామశాస్త్రి రాస్తారు సినిమా కుసరాజు గారు గద్దరుకున్న గొప్పతనం ఏంటంటే దాన్ని తన ప్రాపంచిక దృక్పథంగా స్వీకరించిన మూలాన తన దుఃఖాన్ని కాదు ఇతరుల మొత్తం పీడిత ప్రజల యొక్క అంటే మేము అప్పుడప్పుడు ఆవేశంతో మాటలు దొరుకుతాయి మాకేందంటే అట్టడుగున్న ప్రజల నుంచే విముక్తి అని తెలుసు కనుక నాలాంటి అడుగు ఆ ఇవాళ నేను నిస్ నిష్పక్షపాతం కూడా ఏదైనా ఉద్యమాలకు అంటే మా వచ్చిన సమూహం నుంచి కూడా బయటపడి కూడా అది గద్దరన్న స్ఫూర్తి అట్లా దానికి కారణం అంటే మార్క్సిజం ఇచ్చిన ప్రాపంచిక దృక్పథం ఆ దానికి అలా అన్యాయం జరగకూడదని చివరివరు కొనుక్కొని హాస్పిటల్లో కూడా దానికి తప్పించినాడు ఇవాళ ఎందుకంటే ఈ ఎంజాయ్మెంటు ఈ కళలు ఈ మేధావులు అస్సలు టైంలో పిసల్ పంట కూర్చునే ఏముండదు మన మన పరిస్థితులు మన బతుకులు కానీ గద్దరన్న ఈ జీవితం అంతా బతుకుతు కూడా ఒక్కరొక్కరు సుఖలల్లో సుఖదల్లా గలిసి మీరు సూర్యులై మొలిసినారా సుఖదల్లా గలిసి మీరు సూర్యులై మొలిసినారా ఏ దిక్కులే నొల్లాకు మా బిడ్డలు ఏ దిక్కులే నొల్లాకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుఖాలవుతారా మా యోధులు వంద నాలు వంద

ఎర్రజెండను పట్టినా ఎర్రజండను ప్రాణముండగలను నమాచార కీర్తన త్యాగరాజా జస్ టుమిరా పర్మిదా సుల్తాన్ గానమా చీమకృత్తు నాగేశ్వర అద్భుతమైన నానా కాదా అలాంటి అద్భుతం కలిగించింది ఎందుకంటే దాంట్లో కవిత్వం ఉంది భావకత్వం ఉంది కళా సాహిత్య సాంప్రదాయాలను బాగా తెలిసిన మహానుభావుడు గద్దారు ఊరికనే రాయరు ఆ అభినయ ఉంచుడు అది కావాళ్ళకి అది కాదు మంత్రంలో అంటాడు ఒకసారి ఒక్కసారి నేను పరిశీలి ఎందుకంటే నాకు అంతకుముందే తెలుసు మా అంబరవ అంబు జ్యోతిల కరంబు జసార ప్రచంద్ర చంద్రికాడంబర కారమూర్తి ప్రకటస్త భూషణ రత్న దీపిక తుంగిత దిగ్భాగ సుతసుక్త విముక్త నిజ ప్రభావ భావ అంబర వీధి విశృత విహారి మమ కృప చూడు భారతే ఏం చదువురాదు ఎందు అంబరం అంబు జ్యోతులు తెలియదు కానీ తెలంగాణ నెలకు యక్షగానం ఆ పరిచయం చేసినది అది మీ అందరూ అదే రాస్తారు చదువు కానీ దాన్ని బ్రేక్ చేసిన గతరు ఆ బ్రేక్ చేయడం అంటే నెత్తంత వాసింది రవి కంపదిని గండి నెత్తరమాని పేలికలను సాహిత్య వస్తువు చేయాలని తెలిసిన ఏకైక మొదటి ప్రజా కవి గదరు నాజర్ ఈయన దాన్ని ప్రపంచ వ్యాప్తం చేసినాడు కాళ్ళుపై కన్నీరుగా ఆడా కళ్ళపై రెండు చేతులు ఆడ అని లెవెల్ అబ్జర్వేషన్ సుధారణ ఉంటుంది ఏనాయి కాళ్ళ నిరసకపోదు పోరన్న కండ చేతుల అని నాజరు కాళ్ళ నిరుచకపోదు అంటారు నిద్ర కళ్ళు శరీరాన్ని కా శరీరం కాళ్ళ నిలుసుకొని పోతాడు తలుపు మాకని చెప్పారు నాజరు ఏనాటిక అలాంటి వారసత్వ పరంపరలో వంగపండు గారు వల్ల మేము పాటలు మేము మేము తెల్లారి వరకు రాస్తాం మాకు అదృష్టవసత్తి కానీ గద్దెరన్న చదువుకోకుండా చదువుకొని అలంకార శాస్త్రం చదవకుండా అలంకారయుతంగా రాయగలిగిన మహాప్రవీణ్ బ్యారటార్ ప్రపంచ స్థాయి ఒక బాబ్ారు ఊరికి వదలకండి చేమేంద్రుడు కుంతకుడు మరుధరావు ఎవరిని చదవకుండా ఎట్లా రాసినాడు అది జీవితం బతుకు ఆ బతుకు బతకడం వల్లే మహాత్మాయుడు తర్వాత తాను వచ్చిన నేపథ్యం వాళ్ళకి చెప్తున్నాం అందుకనే నాకు చెప్తున్నాడు బిడ్డ ఈ పీడిత ప్రజలు అమాయకులు మనకు ఆవేశం ఎక్కువ సంతకం పెట్టరా నువ్వు వరిక నేను గద్ద శివసా పెట్టినప్పుడు గ్రూపులు చేస్తే ఏ బందేవాడు గుంజు కత్తిని ఏమీ లేదు పుంజులకు కత్తెల కట్టి కొట్లాట పెడతారు గనక మేము పల్లెకు నెత్తి ఎత్తి చూపే మనువు కొడుకు నెత్తిన దాన్ని పోతామా మళ్ళీ గట్రా పడుతుంది ఈ అట్టడుగున్న సాకర ఎగ్విరని చెప్పిన ఈ లైన్లో నుంచి అయితే కులవాదం కూడా కాదు అందుకే బుద్ధుని తీసుకున్నాడు ఆ సమస్య వరకే కులవాదం నా మాలనే నా మాదిగానే నా గట్టిగా మనమంతా శమట జీవులం ఉత్పత్తి కులాలను మనకు భరించబడ్డ ఈ కుల వ్యవస్థను బతలు కొట్టి గొప్ప మహోన్నతమైన అది ఎన్ని తప్పులున్నా ప్రపంచంలో అజాయం సోసలి ఉంటది ఉంటది రా కమ్యూనిజం ఉంటది రాగాల పయ నుంచే పడవ కమ్యూనిజం భోగాల నిరసించే విలువ కమ్యూనిజం ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం ప్రాణాల కెరవని తెగువ కమ్యూనిజం god communism thank you